ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒకప్పుడు స్పెషల్ సాంగ్స్ కోసం స్పెషల్ గా కొందరు హీరోయిన్స్ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. తమ సినిమా కోసం తామే స్పెషల్ బ్యూటీస్ గా మారిపోతున్నారు కొందరు స్టార్స్. మరీ ముఖ్యంగా ఓ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళ హీరోయిన్స్ తోనే స్పెషల్ సాంగ్స్ చేస్తున్నారు. తాజాగా Rashmika Mandanna కూడా ఈ లిస్ట్ లో యాడ్ అయ్యారు.
బాలీవుడ్లో మరోసారి హాట్ టాపిక్ అయిపోయారు Rashmika Mandanna. తామా సినిమా కోసం ఆమె చేసిన స్పెషల్ సాంగ్ వైరల్ అవుతుంది ఇప్పుడు. అందులో గ్లామర్ షో కూడా బాగానే చేశారు ఈ బ్యూటీ. అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదల కానున్న ఈ చిత్రంలో ఆయుష్మాన్ ఖురానాతో కలిసి నటిస్తున్నారు రష్మిక. మ్యాడక్ సంస్థ ఈ సినిమాను నిర్మిస్తోంది. బాలీవుడ్లో తమ సినిమాల కోసం తామే స్పెషల్ బ్యూటీస్ అవుతున్నారు హీరోయిన్లు. ఇదే మ్యాడక్ నుంచి వచ్చిన స్త్రీ టూ సినిమాలో Shraddha Kapoor కూడా అద్దిరిపోయే స్పెషల్ సాంగ్ చేశారు. చివర్లో వచ్చే ఈ పాటకు రెస్పాన్స్ అద్దిరిపోయింది. స్త్రీ టూలో తమన్నా కూడా స్పెషల్ సాంగ్ చేశారు. బేడియా సినిమాలో కృతి సనన్ సైతం తుముకేశ్వరి అంటూ ఖతర్నాక్ మసాలా సాంగ్ చేశారు. ఈ పాట సినిమాకు బాగా హెల్ప్ అయింది. తెలుగులోనూ ఈ ట్రెండ్ మొదలైపోయింది. మొన్న మిరాయిలో వైబుంది పాట ఈ స్టైల్లోనే వచ్చింది. హీరోయిన్ రితికా నాయక్తోనే స్పెషల్ సాంగ్ చేయించారు మేకర్స్. మొత్తానికి ఇదో కొత్త ట్రెండ్ ఇప్పుడు.